అప్పుడు samanthani తలుచుకొని ఇప్పుడు shobitha pregnancy గురించి తలుచుకుంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన Nagarjuna. అయితే తన కోడలు శోభిత నాగచైతన్య ఎంతో కలిసిపోయి ఎంతో హ్యాపీగా ఉంటున్నారని, నా కోడలు శోభిత మహాలక్ష్మిలా నా ఇంటికి వచ్చిందని, నా కొడుకుని ఎంతో హ్యాపీగా చూసుకుంటుందని, ఇప్పుడు నా ఇంటికి వారసుని ఇవ్వబోతుందని, నా కోడలు వచ్చిన వేళ విశేషం ఇదంతా, అలాగే నా కొడుకు తీసిన మూవీ కూడా హిట్ అయిందంటూ శోభితని పొగుడుకుంటూ వచ్చేసిన Nagarjuna. అలాగే తన ఇంటికి వారసుడు రాబోతున్నాడు అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసారు Nagarjuna. అయితే ఈ వీడియో తీయడానికి కారణం samantha అంట. అయితే samantha ఉన్నప్పుడు నాగచైతన్యతో హ్యాపీగా ఉండలేకపోయానంట. ఇక నాగచైతన్యని నా కోడలు samantha ఏమాత్రం చూసుకోలేకపోయింది. ఇప్పుడు నా కోడలు శోభిత ఎంతో బాగా చూసుకుంటుంది. వీరిద్దరు చాలా హ్యాపీగా ఉంటున్నారు. samantha ఉన్నప్పుడు నా కొడుక్కి హ్యాపీనెస్ లేదు. అలాగే నా ఇంటికి వారసుని కానీ వారసులను కానీ ఇవ్వలేదు. మేము చెప్పిన మాట వినలేదు. కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. కానీ మా ఎవ్వరి మాట samantha గౌరవించేది కాదు. నా కొడుక్కి కూడా మర్యాద ఇచ్చేది కాదు అంటూ నాకు ఇప్పుడు samantha, అప్పుడు samantha రూపంలో నాకు అదృష్టం వస్తుంది అనుకున్నాను. కానీ అలా జరగలేదు. ఇప్పుడు కోడలు రూపంలో శోభిత వచ్చింది. శోభిత ద్వారా అయినా నా కల నెరవేరబోతుంది అంటూ ఎమోషనల్ అయితే వచ్చేసిన Nagarjuna.